గారు, ఒక పెద్ద బాధ్యత amaravathi తలెత్తుకునేటువంటి పరిస్థితి మళ్ళీ తీసుకొస్తున్నారు. సో కొన్ని ఏండ్ల పాటు నడిచినటువంటి ఉద్యమం, రైతు amaravathi రైతులు చేసినటువంటి ఉద్యమానికి బ్రేక్ పడింది. ఇప్పుడు అంత ఒక సంతోషకరమైనటువంటి హెల్దీ వెదర్ మాత్రం కనిపిస్తోంది. సో ఈ పునర్నిర్మాణం ఎట్లా ఉంటుంది, ఎట్లా ఎక్స్పెక్ట్ చేయొచ్చు, తో పాటు మీరు రిలీజ్ చేసినటువంటి శ్వేతపత్రంలో జరిగినటువంటి నష్టాన్ని పూర్తిగా కూడా ప్రజల ముందు పెట్టడం జరిగింది.
అవునండి, తప్పకుండా. సో ఏదైతే ఈ పోయిన ఐదు సంవత్సరాల పాటు ఒక దుర్మార్గుడు ఒక చేతకాని ముఖ్యమంత్రికి ఇస్తే ప్రజలందరూ కలిసి ముఖ్యమంత్రి చేతులు పెడితే రాష్ట్రాన్ని ఎంత నాశనం చేయొచ్చో అన్ని రకాల కూడా, అంటే ఎన్ని రకాలుగా నాశనం చేయొచ్చో అన్ని రకాలు కూడా నాశనం చేశారు. సో వీటన్నిటికి కూడా ఈ రోజున chandrababu నాయుడు గారు రావడం అనేది హర్షణీయం. సో ఆయన అడుగుజాడల్లో నడిచి సో ఈ రోజున అమరావతిని పునర్నిర్మాణానికి ఆయన ఆయన తగు చర్యలు తీసుకుంటున్నారు. ఇంతకుముందు మూడు రాజధాని అని చెప్పేసి ఏ రాజధానిని కూడా సరిగ్గా చేయనీయకుండా సో ఎక్కడ కూడా ఒక డెవలప్మెంట్ లేకుండా చేశారు. ఈ రోజున తీరా చూస్తే అక్కడ రోడ్ల పరిస్థితి కూడా చాలా అధ్వానంగా తయారైన పరిస్థితి చూస్తున్నాం. అంటే కంకర రాళ్ళు తీసుకుపోయిన పరిస్థితి, శాండ్ తీసుకుపోయిన పరిస్థితి, తర్వాత కేబుల్స్ దొంగలించిన పరిస్థితి, ఇలాంటి ఎన్నో రకాలుగా అస్తవ్యస్తాన్ని గుర్తు చేశారు. అంతేకాకుండా భూములు రేట్లు తగ్గిపోవడం కానీ, అక్కడ ఎవరైతే రైతులు పంట పొలాలన్నీ కూడా గవర్నమెంట్కి ఇచ్చారో వాళ్ళకు కూడా సరైన ఉపాధి లేని పరిస్థితి కానీ ఇవన్నీ కూడా చూశారండి. ఈ రోజున చూసే chandrababu నాయుడు గారిని ప్రతి ఒక్కళ్ళు కూడా ఎన్నుకున్నారు. ఈ రోజున చూస్తుంటే ఒక పండుగ వాతావరణం అనేది ప్రతి చోట కనిపిస్తుంది. ఇంతకుముందు అక్కడ ఏదో ఎడారిలో ఓయాసిస్ లాగా అక్కడక్కడ ఒక ఏదో కొంత వెలుగు కనిపించేది. ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా హర్షం వ్యక్తం చేసి ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చారు.
నాకు తెలిసి ప్రమాణ స్వీకారం కంటే ముందే వెలుగులు వచ్చినట్టు కనిపిస్తుంది అమరావతికి.
హండ్రెడ్ పర్సెంట్ అవునండి. మొత్తం అది చూస్తుంటే ఆ రోడ్లు కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిపోవడం కానీ, ప్రజెంట్ ఏంటంటే జంగిల్ జంగిల్ ఇది కానీ క్లీనింగ్ కానీ, సో ప్రతి ఒక్కరు కూడా అన్ని కూడా రోడ్లన్నీ కూడా చాలా నీట్గా చేస్తున్నారు. నిన్న కూడా chandrababu నాయుడు గారు శ్వేతపత్రం అనేది రిలీజ్ చేశారు. సో దాంట్లో కూడా ఏంటంటే ఎన్ని రకాల నాశనం చేయాలి అన్ని రకాలుగా. ఇంతకుముందు రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే amaravathi డెవలప్మెంట్ కోసం బాండ్లు అనేది ముంబై ఎక్స్చేంజ్లో పెడితే సో రెండు వేల కోట్లు, అంటే కేవలం ఇరవై నాలుగు గంటల్లో రెండు వేల కోట్ల రూపాయలు పైగా బాండ్లు కొన్న పరిస్థితి. అలాంటిది ఆ టైంలో ఏమైందంటే ఏ కేటగిరీలో ఉండేదండి. సో ఇప్పుడు చూస్తేనేమో అది బి సి కేటగిరీకి పడిపోయిన పరిస్థితి. ఎందుకంటే ఆ ముఖ్యమంత్రి ఎవరైతే ఎన్నుకున్నాడో, ఏదైతే వైసీపీ వైసీపీ పరిపాలన ఎన్నుకున్నారో ఈ జగన్మోహన్ రెడ్డి అనే ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత ఎంత అస్తవ్యస్తంగా అయిపోయిందో మనం ఇక్కడే చూడొచ్చు. chandrababu నాయుడు గారి హయాంలో బాంబే ఎక్స్చేంజ్లో ఏ ఏ కేటగిరీలో ఉన్న amaravathi బాండ్లు అదే ఈయన ఈయన కేటగిరీలో సి సి పడిపోయిందంటే ఎంత దుస్థితితో చూసామండి. అదేంటంటే ప్రతి ఒక్కరు కూడా మీకు ఇక్కడ అంతా కూడా తాత్కాలిక భవనాలని చెప్పేసి ప్రజల్లో ఒక లేనిపోని అభియోగాల్ని సృష్టించడం అనేది, సో ఒక వరవని సృష్టించడం చేశాడండి. అంతేకాకుండా ప్రజా ప్రజావేదికను కూల్చికొట్టడం కానీ ఇవన్నీ కూడా చేయడం జరిగింది.
అంటే కొత్తగా కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం, కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రం, విడదీయబడ్డ రాష్ట్రం కాబట్టి ప్రస్తుతానికి తాత్కాలిక భవనాలు ఉండడం తప్పేం కాదు. దాని తర్వాత భవిష్యత్తులో పర్మనెంట్ భవనాలు ఉంటాయి.
హండ్రెడ్ పర్సెంట్
బట్ ఆ తాత్కాలిక భవనాలను సాకుగా చూపి ఆంధ్రప్రదేశ్లో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడానికి ప్రయత్నం చేశారు. కనీసం తాత్కాలిక భవనాల్ని తాత్కాలికంగా ఉంచకుండా అట్ the same time నిర్మించడానికి శంకుస్థాపన చేసి భూమి పూజ చేసినటువంటి రాజధాని amaravathi. మూడు రాజధానుల విషయంలో అట్లాగే వెనకడుగు వేయడం జరిగింది. భూమి పూజ చేసి అన్ని ప్రాంతాల నుంచి ఇసుక తీసుకొచ్చి ఒక పవిత్రంగా భావించినటువంటి రాజధానిని ఆఖరికి చెట్లు మొలిపించారు. ఒక అడవిలా అడవిలాగా దాన్ని మీరు చిత్రీకరించారు. అట్ the same time అక్కడ ఉద్యమంలో ఉన్నటువంటి రైతుల్ని కూడా అవమానించి పెయిడ్ ఆర్టిస్టులు అని చెప్పేసి మాట్లాడినటువంటి చరిత్ర వైసీపీ ప్రభుత్వానికి గతంలో. ఒప్పుకుంటారా లక్ష్మణరావు గారు?